కల్యాణదుర్గం నియోజకవర్గం ప్రజల ఆరాధ్య దైవం శ్రీ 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 అక్కమాంబ అమ్మవారి కళాసం నేడు పట్టణంలోకి తీసుకురావడం జరిగింది. అనవైతీగా బాలవంశస్థులు అమ్మవారికి మొదట వడిబియ్యం వేసిన తర్వాత మిగతా భక్తులు అమ్మవారికి వడిబియ్యం వేసి తెల్లవారుజామున వరకు ఊరేగింపు చేయడం జరుగుతుంది. అంతకుముందు అక్కమాంబ అమ్మవారి ఆలయం వద్ద కలశంకు ప్రత్యేక పూజలు చేసి తీసుకురావడం జరిగింది. అమ్మవారి తిరునలు విజయవంతం కావడంతో భక్తులు ఆలయం వద్ద బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. కళ్యాణదుర్గం డీఎస్పీ రవి బాబు, పట్టణ సిఐ యువరాజ్ గట్టి బందోబస్తు నిర్వహించారు.
జగతినేలే తల్లికి కన్న బిడ్డ నేనేగా, కలల తేలిపోవమ్మా నన్ను గన్న తల్లి. చల్లని మల్లెలతో ఊయల కట్టామాత, చల్లగా శయనించు లాలి.
బుజ్జుముండ కళ్ళు కుండ నెట్టబెట్టుకొచ్చినాము దండాలు దండాలు అమ్మోరు తల్లి, శతకోటి దండాలు మాయమ్మ తల్లి, పొట్టేళ్ళు తెచ్చాము అమ్మోరు తల్లి, పొంగళ్ళు పెట్టాము మాయమ్మ తల్లి, ఆరగించి మమ్మేలు అమ్మోరు తల్లు. దండాలు దండాలు అమ్మోరు తల్లి.
బుజ్జుముండ కళ్ళు కుండ నెట్టబెట్టుకొచ్చినాము దండాలు దండాలు అమ్మోరు తల్లు, శతకోటి దండాలు మాయమ్మ తల్లు, పొట్టేళ్ళు తెచ్చాము అమ్మోరు తల్లు, పొంగళ్ళు పెట్టాము మాయమ్మ తల్లు, ఆరగించి మమ్మేలు అమ్మోరు తల్లు. దండాలు దండాలు అమ్మోరు తల్లు.